ఈ లోకము, మరి ముఖ్యంగా ఈ కాలంలో పిల్లల్ని స్కూల్కి పంపించమంటే ఎంతో భయం అండి. అందుకని మా బిడ్డలు ఇద్దరు కూడా, నలుగురు, కానీ కుమారులు ఇద్దరు మాత్రం హోమ్ స్కూలింగ్ చేస్తున్నాం తెలుసా. ఎందుకు అనంటే బయట ప్రపంచము తేడా లేదు, వయసుకి తేడా లేదు. ప్రతి చిన్న పిల్లోడి దగ్గర నుండి పెద్దోళ్ళ వరకు ఎంత నీచమైన మాటలు, అలవాట్లు, ఆలోచనలు, దృశ్యాలు, ఇవన్నీ చూస్తూ తండ్రి నువ్వే సాయం చేయి. అట్లాని మేము ఎప్పుడు కూడా మా రెక్కల నీడలో పెట్టలేము. వారు లోకంలోకి వెళ్తారు, వారు ఏదో వివిధ పనులలో వెళ్తారు, ఏదో ఒకటి చూస్తారు. అట్లాంటి పరిస్థితుల్లో ప్రతి తల్లి చేయాల్సింది ఏంటిదంటే, నేను చూసినా చూడకపోయినా, నేను ఉండినా ఉండకపోయినా, తల్లిదండ్రులుగా మేము ఉన్నా లేకపోయినా నా బిడ్డల్ని నువ్వు కాపాడు ప్రభా. యోబు చేస్తాడు కదా ప్రార్థన, యోబు అర్పిస్తాడు కదా బలులు. ఇదిగో నా పిల్లలు తప్పు చేశారేమో ప్రభా, అందునిమిత్తమై నేను బలులను అర్పిస్తున్నాను. ఈరోజు దెబోరా వలె మీరు యుద్ధానికి వెళ్ళండి, అంటే మీరు ఈ లోకానికి వెళ్ళండి, కానీ నేను వెనకాల ఉండి ప్రార్థన చేస్తాను. మీరు లోకానికి వెళ్ళినప్పుడు మర్చిపోకండి దేవుడి కోసం బ్రతకడం. మీరు లోకానికి వెళ్ళినప్పుడు జ్ఞాపకం చేసుకోండి, వారిలాగా కలిసిపోకూడదు, వారిలాగా మాట్లాడకూడదు, వారి పద్ధతులు మనకు అంటకూడదు, మీరు ప్రత్యేకమైన వారు అని ఎంతమంది తల్లులు వారి బిడ్డల్ని ప్రేరేపిస్తున్నారు? నేను కూడా ఈ పరిచర్యలో ఉన్నప్పుడు ఎన్నోసార్లు we are not present with our children. మేము కూడా మా పిల్లలతో ఉండము. పరిచర్యలో ఉన్న ప్రతి ఒక్కరి ఛాలెంజ్, సవాల్ ఏంటిదంటే ఆ సమయము పిల్లలతో దొరకదు. ఎందుకంటే 10 మందితోటి మాట్లాడాలి, వందల మందిని కలవాలి, ప్రార్థనలు చేయాలి, ఇవన్నీ చేయాలి. వాళ్ళందరూ they feel so left out. కానీ నా భర్త గారు ఎప్పుడు చేసేది ఏంటి తెలుసా? గొప్ప పరిచర్య అయిన తర్వాత, అంటే మీటింగ్స్, రివైవల్ మీటింగ్స్ ఇవన్నీ అయిన తర్వాత ఆ టైంలో మేము పిల్లలు, ఎందుకంటే we are in the war zone. మీకు ఎలాగుంటుందో మాకు తెలియదు, కానీ రివైవల్ మీటింగ్స్ అంటే మాకైతే ఒక యుద్ధమే. ప్రతి ఒక్కరికి అది ఆర్భాటముగా అదొక పెద్ద ఆనందకరమైన పండగలాగా కనపడుతుంది. కానీ మాకు అది spiritually, mentally, emotionally, physically we are drained. దాని ముందే మా ఇద్దరికి ఇంకా ఇది చేయాలి అది చేయాలి పిల్లలకి అని మనసు ఉండదు. We're in that dimension ఎలాగంటే, ఇదిగో మేము యుద్ధంలోకి వెళ్ళిపోతున్నాం, ప్రార్థన చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి, సిద్ధపడాలి, మెలకువగా ఉండాలి అని ఆ జోన్లో ఉంటాము. ఆ సీజన్ అంటే ఆ ఫ్యూ డేస్ దాని ముందు దాని తర్వాత అంతా కూడా we're in the war zone. పిల్లలు మాతో అంత సమయం గడపరు. నేను చెప్పాను, నేను వాక్యం చెప్పట్లేదు, I'm just telling, being transparent, because you have to understand the challenges that every pastor, pastor's family and the children face. ఆ రీతిగా పిల్లలు తోటి సమయం గడిపినప్పుడు మీటింగ్స్ అయిన వెంటనే ఆయన ఎవరిని కలవరు, ఎవరితో మాట్లాడరు. పిల్లలతోటి కూర్చొని పెయింటింగ్ వేస్తూ ఉంటారు, పిల్లలతో కూర్చొని యానిమేషన్ ఏదో ఒకటి చూస్తూ ఉంటే వాళ్ళకి నచ్చినట్టు, పిల్లలతో కూర్చొని సమయం గడుపుతారు, ఆ పార్క్కి వెళ్తారు. మేమందరం కలిసి పార్క్ వెళ్తాం. ఎందుకు అని అంటే we are making up for the time that is lost. ఈ గత వారం అంతా మీతో లేము కాబట్టి ఈ వారము లేకపోతే ఈ 2 రోజులు they don't need much time. ఆ ఒక్కరోజు ఆ 2 రోజుల్లో మరలా we will make it up, మరలా నీతో సమయం గడుపుతామని సమయం అలాగా కాంపెన్సేట్ చేస్తుంటాం, అలాగా సర్దుకుంటూ ఉంటాం. అందుకని నేను ఈ పనిలో ఉన్నాను కాబట్టి నేను పిల్లలే పట్టించుకున్నాను కుదరదు. ఎందుకంటే పిల్లలు పెద్దగా అయిన తర్వాత వారు they are being very influenced by the world. తల్లి పాత్ర తండ్రి పాత్ర ఎంతో అవసరము. ఆ తండ్రులు వాళ్ళు చెప్తూ ఉండాలి. ఎందుకంటే గర్ల్స్ అందరూ ఆయనతో వెళ్తారు, గర్ల్స్ అందరూ నాతో వస్తారు, బాయ్స్ అందరూ ఆయనతో వెళ్తారు. We spend time like that. వాళ్ళకి స్నానం చేయించేటప్పుడే నేను పాటలు పాడటమో నేర్పించడము. అదే మనము పనోళ్ళ దగ్గర పెడితే వాళ్ళు నేర్పిస్తారు? No, they don't. వారు నేర్పించగలుగుతారు? No, they cannot. ఆ సమయంలోనే వారితో ఏకాంత సమయంలోనే I teach them, no, this is not the way you speak, this is ఆ రీతిగా నేర్పిస్తుంటాం. See, that is how we compensate. ఈరోజు ఏ తల్లి అయినా తండ్రి అయినా ఒకవేళ మీరు బిడ్డలతోటి సమయం గడపలేని పరిస్థితిలో ఉన్నట్లయితే మరలా దాన్ని కాంపెన్సేట్ చేయండి, మరలా దాన్ని సమకూర్చండి. ఇది ఇంతే అని చెప్పకండి. ఆ బిడ్డలు ఎంతో లోన్లీ ఫీల్ అవుతారు. పర్మిసివ్ మదర్స్, పర్మిసివ్ మదర్స్ ఎవరు వీళ్ళు? అనుమతించే తల్లులు ఎవరు వీళ్ళు అని అంటే, నీకు వంట రాదా నాన్న, పర్లేదులే నేను చేస్తా, కూర్చో నువ్వు కూర్చో అంటారు కదా. మమ్మీ నాకు ఓపిక లేదు, నువ్వు ఏం చేయకు నాన్న, నువ్వు అస్సలు ఏం చేయకు, జస్ట్ అలాగా పడుకో. See, it's good to understand. కానీ ఏ తప్పు చేసినా దాన్ని పర్లేదులే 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 అని కప్పి పెట్టే తల్లిలు ఉన్నారా తండ్రులు ఉన్నారా? దయచేసి అది చేయకండి. ఎందుకంటే అది జీవితాన్ని నాశనం చేస్తుంది, బిడ్డల జీవితాన్ని నాశనం చేస్తుంది. అది పర్లేదులే పర్లేదులే అని కప్పి పెట్టడం వద్దు. తప్పు చేస్తే ఖండించండి. మీరు అనుకుంటున్నారు అబ్బా, అక్క ఎంత సాఫ్టో ఎంత సాఫ్టో అని అనుకుంటారు. వాస్తవానికి ఇంట్లో వచ్చి అడగండి, నా బిడ్డలకి ఎవరు భయం అంటే వారి తండ్రి కాదు, నేనంటే ఎక్కువ భయం తెలుసా. చాలా ఖచ్చితంగా చాలా కఠినంగా ఉంటాను నేను నా బిడ్డల దగ్గర. అసలు ఏమాత్రం అహంకారము, అహంకారపు మాటలు, అహంకారపు చూపులు, లేకపోతే తప్పుడు మాటలు, ప్రవర్తన ఏమైనా ఉందనుకోండి, అస్సలు ఎంటర్టైన్ చేయను. First I teach them you are a servant, నువ్వు దాసుడివి, దాసుడిలాగా ఉండాలి. Don't think. ఎందుకంటే చాలాసార్లు అన్నీ చూసినప్పుడు వాళ్ళు అనుకుంటారు మేము ఏదో గొప్ప. No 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 no, నువ్వు చేసి నువ్వు సాధించిన తర్వాత నీకు ఆ తలంపు ఉంటే అది నీకు దేవునికి సంబంధించింది. కానీ ఇప్పుడు నీకు అట్లా ఆలోచించడానికి అవకాశమే లేదు. చాలామంది తల్లులు ఎంతో లాడు చేస్తారండి.
నాకు నిజంగా కొన్నిసార్లు కోపం వస్తుంది. అంత లాడ అక్కర్లేదు, ప్రేమించండి. నా బిడ్డలకి తెలుసు ప్రేమించి ఎప్పుడు ప్రేమిస్తానో ఎప్పుడు ఖండిస్తాను. ఈరోజు వారు ఏదో పర్ఫెక్ట్ అని చెప్పట్లేదు, కానీ ఈరోజు కుమారులకి ఎస్పెషల్గా they know ఇట్లా చేస్తే మెచ్చుకోరు, ఇట్లా చేస్తే ఒప్పుకోరు అని. ఆ గౌరవము తల్లులుగా సంపాదిస్తున్నారా? చాలామంది బిడ్డలు తల్లిదండ్రులు అలాగా చీపురు కట్ట తీసినట్టు తీసి పడేస్తుంటారు. ఎందుకు అని అంటే ఆ బిడ్డలు అలాగా చేయడము తప్పు. I do not encourage that. కానీ తల్లులు తండ్రులు కూడా ఆ రీతిగా వారి దగ్గర ప్రవర్తించారు కాబట్టి వారు అలాగే చేస్తున్నారు. ఏం మాత్రం సెల్ఫ్ రెస్పెక్ట్ లేదు తల్లిగా. ఏదంటే అది, ఐస్ క్రీమ్ కావాలా తినేనన్నా, వీడియో చూస్తున్నావా, ఎన్ని గంటలైంది, 2 అవర్సా, పర్లేదు పర్లేదు, నేను వంట చేసుకోవాలి, వీడియో చూసుకో, ఎన్ని గంటలైంది, 3 గంటలైంది, పర్లేదులే, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాలా, పర్లేదులే వెళ్ళు. ఏది చేస్తున్నా అన్నిటికీ ఒప్పుకోవడమే. నో బౌండరీస్, సరిహద్దులు లేవు. అన్నిటికీ తందన తాన బిడ్డలు ఏమంటే అదని అంటే ఒకరోజు వారు మిమ్మల్ని తంతారండి. నిజంగా చెప్తున్నాను. I'm sorry to say that, but that is how it will turn out. ఏమాత్రం లెక్క ఉండదు తల్లిదండ్రులు అంటే, అన్నిటికీ ఓకే.